Welcome back to Gottipati facts. ఈ వీడియో నారా లోకేష్ గారికి చేరేంత వరకు ప్రతి ఒక్కరూ షేర్ చేయాలని చెప్పి కోరుకుంటూ ఉన్నా. అనంతపురం జిల్లాలో సంకన్న అని చెప్పి ఒక రైతు అయితే ఉన్నాడండి. ఆ రైతుకి ఆరు పాయింట్ ఆరు ఎనిమిది ఎకరాల భూమి అయితే ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో వాళ్ళ నాన్నగారు అయినటువంటి లింగప్ప ఆ పొలాన్ని అయితే కొనడం జరిగింది. అలా కొన్న పొలంలో ఈ మధ్య మనం చూస్తూనే ఉన్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు లోపల చాలా భూ కబ్జాలు అయితే జరిగాయి. అదే క్రమంలో ఇక్కడ కూడా జరిగింది. ఒక వ్యక్తి అయితే ఒక ఎకరాన్ని కబ్జా చేశాడు, ఇంకొక వ్యక్తి అయితే ఒకటిన్నర ఎకరాన్ని అయితే కబ్జా చేశాడు. ఆ స్థలం కోసం నాకు న్యాయం చేయాలంటూ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ తిరిగాడు, కలెక్టర్ల చుట్టూ తిరిగాడు, చాలా మందికి అర్జీలు అయితే ఇవ్వడం కూడా జరిగింది. ఇంకా నా సమస్య పరిష్కారం కావడం లేదు అని చెప్పి కోర్టుకు కూడా వెళ్ళాడు. రెండు వేల ఇరవై మూడులో కోర్టుకు కూడా వెళ్ళారు. కోర్టుకు వెళ్ళినా సరే ఇప్పుడు దాకా ఎటువంటి ఫలితం అయితే రాలేదు. అయినా అతను ప్రయత్నిస్తూనే ఉన్నాడు. ఆఖరికి నిన్నటి రోజున కూడా ప్రయత్నించడం జరిగింది. ఇక నా సమస్య పరిష్కారం కాదేమో అనే ఉద్దేశంతో అతనైతే గొంతు కోసుకుని ఆత్మహత్య చేసుకుందామని చెప్పి ప్రయత్నించాడు.